Hi friends, welcome back to Awesome Aruna channel. ఈరోజు మన ఛానల్లో లైట్ వెయిట్ jewellery అండి, ఎస్కే రోషిని షాప్ నుంచి. ఇది వచ్చేసి మనకి జైహింద్ కాంప్లెక్స్లో ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇక్కడ మనకి త్రీ గ్రామ్స్ నుంచి jewellery అనేది స్టార్ట్ అవుతుంది. earrings అయితే టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. త్రీ గ్రామ్స్లో చోకర్స్, ఫైవ్ గ్రామ్స్లో necklace సెట్స్, త్రీ గ్రామ్స్లోనే బ్లాక్ బీడ్స్ కూడా ఉంటాయండి. ఏ షాప్లో ఇప్పటి వరకు నిజంగా అండి నేను చూస్తున్నాను కదా, చాలా షాప్స్లో వీడియోలు చేస్తుంటాను, మోడల్స్ చూస్తూ ఉంటాను. లైట్ వెయిట్లో మనకి డిటాచబుల్ సెట్స్ వచ్చేసి వీళ్ళ షాప్లో ఉన్నాయండి. అది కూడా ట్వంటీ గ్రామ్స్లో ఉన్నాయి. కంటే డిఫరెంట్ మీ స్టోన్స్ కూడా డిటాచబుల్ చేసుకోవచ్చు అనమాట. అలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్స్కి బడ్జెట్లో కనుక లైట్ వెయిట్ jewellery కావాలంటే వీళ్ళ షాప్ను ఒకసారి విజిట్ చేయండి. ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే నెంబర్ కూడా ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి.